అందరికీ నమస్కారం. నా పేరు కోనపురెడ్డి Lakshmi Kiran. పవన్ కళ్యాణ్ గారు ఎలక్షన్ ముందు వారాహి యాత్ర చేస్తూ పెడన నియోజకవర్గంలో ఒక మాట ఇచ్చారు. అవనిగడ్డ, మచిలీపట్నం, పెడన, కైకలూరు ఈ నాలుగు ప్రాంతాలని చతుర్ముఖ నగరాలుగా తీర్చిదిద్దుతామని మాట ఇచ్చారు. మరి ఆ మాట నిలబెట్టుకోవడానికి పవన్ కళ్యాణ్ గారు ఎటువంటి కార్యాచరణ చేపట్టారు? అలాగే బడ్జెట్లో ఎంత నిధులు కేటాయించారు? ఆయన పవన్ కళ్యాణ్ గారు ఒకసారి
నేను ఒక మాట ఇస్తే చచ్చిపోతాను మాటకి.
పవన్ కళ్యాణ్ గారు ఒక మాట ఇస్తే ఆ మాటకు చచ్చిపోదా అన్నారు ఒకసారి. అసలు పవన్ కళ్యాణ్ గారు ఏమన్నారో ఒకసారి విందాం.
చెప్పగలిగాను. అంటే మీరు నేను కోరుకుంటున్న ఏంటంటే మీరు కనుక నాకు అండగా నిలబడితే ఇది నా కోసం కాదు, మన మన భవిష్యత్తు కోసం, మన అభివృద్ధి కోసం.
పెడన నియోజకవర్గంలో వారాహి యాత్రలో మాట్లాడారు.
ఈ చతుర్ముఖ నగరాలుగా అవనిగడ్డ, కైకలూరు, మన పెడన, మచిలీపట్నం ఈ నాలుగిటిని చాలా అత్యంత అద్భుతంగా తీర్చిదిద్దే బాధ్యత జనసేన తెలుగుదేశం ప్రభుత్వం తీసుకుంటాయని మీకు మనస్ఫూర్తిగా మాటిస్తున్నాను.
పెడన, మచిలీపట్నం, అవనిగడ్డ, కైకలూరు ఈ నాలుగు ప్రాంతాలని చతుర్ముఖ నగరాలుగా తీర్చిదిద్దుతూ అని మాట ఇచ్చారు. ఇంతకు ముందు ఒకసారి అన్నారు, నేను మాట ఇస్తే చచ్చిపోతాను మాట కోసం అని. మరి ఇప్పుడు ఈ మాట నిలబెట్టుకోవడానికి పవన్ కళ్యాణ్ గారు ఎటువంటి కార్యాచరణ చేపట్టారు? బడ్జెట్లో ఎంత నిధులు కేటాయించారు? భవిష్యత్తులో ఈ నాలుగు ఈ నాలుగు ప్రాంతాలని చతుర్ముఖ నగరాలుగా తీర్చిదిద్దడానికి ఎటువంటి స్టెప్స్ తీసుకుంటున్నారు? ఇవన్నీ తెలుసుకోవాలనుకుంటున్నాను. ఒకసారి మీరందరూ కూడా ఆలోచించండి. ఆయన మాట కోసం ఎంత నిలబడతారో చూద్దాం. అందరికీ నమస్కారం.